లేదాచార్య, మీరు ఈ విధంగా ఓటమిని ఒప్పుకోవడానికి వీల్లేదు. ఈ రోజు గనక మీరు ఓడిపోతే మొత్తం విజయనగర సామ్రాజ్యమే వాడి ముందు ఓడిపోయినట్టవుతుంది. మీరు గెలిచి తీరాలి. మీరు ఈ విధంగా ఓడిపోకూడదు. మీరు యుద్ధం చేసి తీరాలి.
ఎలా రామా, ఎలా? మాకంత శక్తి లేదు.
మీరు తాగండి. ఇది తాగగానే నా ఆత్మశక్తులన్నీ మీ లోపలికొచ్చేస్తాయి. ఇప్పుడు ఈ యుద్ధంలో మీరు ఒంటరివారు కాదాచార్య, నేను కూడా మీకు తోడుగా ఉంటాను. ఇది మన విజయనగర భద్రత మరియు ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. మనం గెలిచి తీరాల్సిందే. గుర్తుపెట్టుకోండి, రాజ్యభక్తిని మించిన భక్తి ఇంకేదీ ఉండనే ఉండదు. రాజ్య ధర్మాన్ని మించిన ధర్మము ఇంకేదీ ఉండదు. రాజ్య శత్రువుని మించిన శత్రువు ఇంకెవ్వడూ ఉండడు. తీసుకోండి, ముందుకు సాగండి ఆచార్య.
రాజువి కాబట్టి రాజులాగే పోరాడు, రాజులాగా మాతో యుద్ధం చెయ్యి. ఖడ్గం తీసుకో, నా మీద దాడి చెయ్యి.
ఈ బాబాతో పాటు వచ్చిన వారందరినీ బంధించాం. చూస్తున్నారా తాత్కాలిక మహారాజు గారు? కనీసం ఈ రాజ్యం లోపలైతే మీరు అన్ని విధాలా శక్తిహీనులయ్యారు.
ఏమిటి ఇప్పుడు నీకన్నీ సూటిగా స్పష్టంగా కనిపిస్తున్నాయా లేదా దుష్టుడా? ఈ దుష్టుణ్ణి తీసుకెళ్ళండి, పడేయండి కారాగారంలో. ఇక ఇతనికి మేమే స్వయంగా శిక్షను నిర్ణయిస్తాం. ఆ శిక్ష ఎలా ఉంటుందంటే, మళ్ళీ ఇతనిలాంటి రాజ్య శత్రువులు మన విజయనగరంపై దృష్టి పెట్టడానికి ముందే 100 సార్లు తమ ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. ఇతన్ని తీసుకువెళ్ళండి.
శుభాకాంక్షలు తాత్కాలిక మహారాజు గారు. మీరు మీ రాజధర్మాన్ని నిర్వర్తించారు. మీ పదవి, సింహాసనం యొక్క గౌరవాన్ని కాపాడారు. మాకు పూర్తి నమ్మకం ఉంది, మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు మీ కర్తవ్య నిష్టను చూసి చాలా సంతోషిస్తారు.
నిజంగానే గురువుగారు, మీలో హఠాత్తుగా చాలా మార్పు వచ్చింది. మీరు భలే అద్భుతమైన రూపాన్ని చూపించారు.
నిజంగానే గురుగారు, నిజమే. ఈ రోజు మీరు నిజంగానే గొప్ప మాయ చేసేశారు.
ఈ మాయ చేసింది మేము కాదు, రామకృష్ణ పండితుడు. వారి పుణ్యాత్మ మాకు సహకరించుండకపోతే ఈరోజు మేం ప్రాణాలతో ఉండేవాళ్లం కాదు. వారి ఆత్మే నాలోని దేశభక్తుణ్ణి మేల్కొల్పింది. బాళా, చనిపోయిన తర్వాత కూడా మీరు అద్భుతమైన లీలలు రచించారు రామకృష్ణ పండితుల వారు. ఎవరైతే ప్రాణం తీశారో మీరు వారి ప్రాణాలే కాపాడారు. ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో అసలేం అర్థం కావట్లేదు. క్షమాపణ అడగడానికి మా దగ్గర మాటలు కూడా లేవు. బహుశా మా వల్ల ఏదైతే తప్పు జరిగిందో అందుకు ఏ లోకంలోనూ మాకు క్షమాపణ దక్కకపోవచ్చు. మేం చేసిన దానికి చాలా సిగ్గుపడుతున్నాం. జీవితమంతా ఎవరైతే మాకు పోటీ అని శత్రువని అనుకుంటూ వచ్చామో మీ అదే కుమారుడు ఈరోజు మా ప్రాణాలు కాపాడారు. నేను మీ అపరాధిని, నన్ను క్షమించండి. మీరు ఏ శిక్ష విధించాలనుకుంటే ఆ శిక్ష మాకు విధించండి. మేమీ పాపపు భారాన్ని అస్సలు మోయలేకపోతున్నాం. నన్ను కొట్టండి, నన్ను శిక్షించండి, శిక్షించండి.
అయ్యో, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు అమ్మగారు? మీ కర్రతో 2-3 దెబ్బలు వేసేయండి, మాకు కూడా చాలా బాగుంటుంది.
నిదానంగా కొట్టకండి.
వారికి కూడా కొంచెం బాగుంటుంది.
ఏమంటున్నారు మీరు?
అంటున్నారు, చెప్తుంటారు కదా, మనస్ఫూర్తిగా ఎవరైనా పశ్చాత్తాపడితే, మనస్ఫూర్తిగా వారి పాపాలకి క్షమాపణ అడిగితే, నిండు మనసుతో చనిపోయిన వారి పేరు తలుచుకుంటే అప్పుడు చనిపోయిన వ్యక్తి మళ్లీ జీవించే అవకాశం ఉంటుందట.
నిజంగా నిజంగా అలా జరిగితే చాలా బావుండు.
జరగచ్చు, మాతో పాటు రండి.
రామ ఇక్కడే ఉన్నారు, మీరు ఇక్కడే ఉన్నారు. రామ పేరుని తలుచుకోండి. అత్తయ్య చూడాలి అనుకుంటున్నారు మీ పశ్చాత్తాపంలో ఎంత నిజాయితీ ఉందో. అత్తయ్యకి పూర్తి నమ్మకం ఉంది, మీ పశ్చాత్తాపంలో కాస్త నిజాయితీ ఉన్నా సరే రామ ఇప్పటికిప్పుడే లేచి నిలబడతారు. పిలవండి, మీ నిండు మనసుతో రామాని తలుచుకొని మనస్ఫూర్తిగా తనని పిలవండి.
అలాగే ప్రయత్నిస్తాం. రామకృష్ణ పండితుడా, రామకృష్ణ, రామకృష్ణ, నా ప్రియమైన మిత్రుడైన రామకృష్ణ.
చెప్పండి గురుదేవా.
దయ్యం లేచి కూర్చుంది, దయ్యం లేచి కూర్చుంది. గురుగారు, అతను నిజంగానే లేచి కూర్చున్నాడు.
మీరు మళ్ళీ
రాక తప్పలేదాచార్య. మీ పశ్చాత్తాపంలో ఎంత శక్తి ఉందంటే భగవంతుడు తప్పక నాకు మళ్ళీ ప్రాణం పొయ్యాల్సొచ్చింది.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. మేమందరం మిమ్మల్ని చూసి చాలా గర్వపడుతున్నాం. మరోసారి మళ్ళీ మీరు విజయనగరంని చాలా పెద్ద కుట్రకి బలి కాకుండా కాపాడారు. మీ తెలివితేటలతో మృత్యువు నోటి నుంచి బయటపడగల అద్భుతాన్ని మీరు కాక ఇంకెవరు చూపించగలరు?
మృత్యువు నోటి నుంచి బయటపడగల అద్భుతమా? ఈ మాటకు అర్థమేమిటి? మీరు చనిపోయారు కదా.
అయ్యో లేదాచార్య, ఇంత త్వరగా ఈ రామకృష్ణ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోగలుగుతాడా చెప్పండి?
మీరు చనిపోలేదా?
లేదు,
అక్కడ మరణశిక్ష నుంచి తప్పించుకుని బయటపడ్డారా?
సురక్షితంగా
ముందు నుంచి ప్రాణాలతోనే ఉన్నారా?
అమ్మవారి దయ వల్ల.
మీరు దెయ్యం అవ్వలేదా?
ఏమిటాచార్య, బ్రతుకున్న వ్యక్తి ఎక్కడైనా దయ్యం అవుతాడా చెప్పండి?
ఇదంతా నాటకమా?
ఖచ్చితంగా
ఏంటి అంటే ఇదంతా ఎలా జరిగింది?
చెప్తానాచార్య, ఎలా జరిగిందో మొత్తం అంతా చెప్తాను.
మీరు నన్ను వెర్రివెధవని చేశారా?
ఏమిటి గురుగారు మీరు మాట్లాడేది? మిమ్మల్ని చేయాల్సిన అవసరం ఏముంది? మీరు ముందు నుంచే వెర్రి.
ఇలారా?
క్షమించండి ఆచార్య, కానీ నా దగ్గర వేరే ఏ దారి లేదు. ఇది రాజ్య భద్రతకి సంబంధించిన విషయం, విజయనగర గౌరవానికి సంబంధించిన విషయం. ఎవరు దారిన పోయే శత్రువు వచ్చి నాటకాలాడి మనల్ని మూర్ఖులని చేసి మన రాజ్యాన్ని ఎలా అధీనం చేసుకోగలడు? అందుకే వారికి ఇదే తెలిసేలా చేయాలనుకున్నాను. ఇది వారు అనుకున్నంత తేలిక కాదని. అందుకే నాకు ఏది మంచి అనిపిస్తే అదే చేశాను. మనలో మనం ఎంతలా తిట్టుకున్నా కొట్టుకున్నా ఎన్ని మనస్పర్ధలున్నా సరే అది మన మధ్య విషయం. ఈ విషయాలన్నీ అదునుగా తీసుకునే అవకాశం మనం వేరే వాళ్ళకి ఎలా ఇవ్వగలం?
మరి మీరు నన్ను తాగమనిచ్చిన పానీయం అది?
కేవలం మంచినీళ్లు ప్రభు.
అది తాగిన తర్వాత మాకంత శక్తి ఎలా వచ్చేసింది?
ఆ శక్తి ముందు నుంచే మీ లోపల విలీనమై ఉంది ప్రభు. నేను కేవలం ఒక చిన్న మనోవైజ్ఞానిక ప్రభావంతో దాన్ని మేల్కొల్పానంతే. లేక మరోలా నిజం చెప్పాలి అనంటే మీరు స్వయంగానే మీ శక్తితో ఆ బాబాను ఓడించారు.
అలాగా? అయితే మళ్లీ మొదలైందా మీ జ్ఞానవర్షం, పండిత బుద్ధి? మాకు గనక ఏమైనా జరిగితే అందుకు బాధ్యత ఎవరు వహిస్తారు?
మీకేమైనా జరిగిన తర్వాత అందుకు బాధ్యత ఎవరు వహిస్తే మాత్రం పెద్ద తేడా ఏముంటుంది? ఇదంతా చూడ్డానికి మీరు ప్రాణాలతో ఎక్కడుండేవారు? పైగా మరో విషయం, ఒకవేళ మీకేమైనా జరిగినా సరే, భగవంతుడు అలా చేయకూడదు, కానీ మీ ప్రాణం పోయినా సరే ఇప్పుడు ఏం జరిగిందో అదే జరుగుండేది. తేడా కేవలం ఒకటే, మీ స్థానంలో నేనుండేవాణ్ణి, నా స్థానంలో మీ దయ్యం.
అది కూడా అసలు దయ్యం.
నవ్వుకో రామకృష్ణ పండితుడా, నీ సంగతి నేను తర్వాత చెప్తాను రామకృష్ణ. మహారాజుగారిని రానివ్వు. నీ అహంకారానికి నీకు తగిన శాస్తి చెయ్యకపోతే నా పేరు రాజగురువు తాతాచార్యే కాదు. బదులు తీర్చుకొని తీరుతాను రామకృష్ణ పండితుడా. ఈ శత్రుత్వం వల్ల నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది. ఉండు, నా ప్రకోప జ్వాలదాడి కోసం ఎదురు చూస్తూ ఉండు. ఈ తాతాచార్య నిన్ను సర్వనాశనం చేసి పారేస్తాడు, సర్వనాశనం చేసి పారేస్తాడు.
అయ్యో అయ్యో రామకృష్ణ పండితులు గారు, వీరి సంగతి వదిలేయండి. ఈ పగ జీవితం మొత్తం మిమ్మల్ని వదిలి వెళ్ళబోయేదే లేదు. ముందు ఒకటి ఆలోచించండి. బాబా సైన్యం మన సరిహద్దుల దగ్గర నిలబడి ఉంది. దాని సంగతి ఏంటి? దాని గురించి ఏమైనా ఆలోచించారా?
వారికి ఒక ప్రేమ లేఖని పంపించాలి మంత్రిగారు. అవును, ప్రేమ లేఖ.
యుద్ధానికి అందరూ సిద్ధంగా ఉన్నారా?
సిద్ధమే హుజూర్.
హుజూర్ హుజూర్, మీకు ఒక లేఖ వచ్చింది.
ఈ లేఖని నేను మీకు మీ అధిపతి కుతులుబ్బిన్ పింపిన్ తరపున పంపిస్తున్నాను. అదేమిటంటే, మీ కుతులుబ్బిన్ గారి రెండు చేతులు మా తాత్కాలిక మహారాజు శ్రీ తాతాచార్యుల వారి ఆదేశం ప్రకారం నరికేయడం జరిగింది. మరి వారు ఏమీ రాసే పరిస్థితుల్లో లేరు కాబట్టి ఈ శుభకార్యాన్ని నేనే చేయాల్సి వచ్చింది. ఇంతకీ నేనెవరనుకుంటున్నారా? నన్ను అందరూ రామకృష్ణ పండితులు అంటుంటారు. కుతులుబ్బిన్ గారు చెప్పిన దాని ప్రకారం మీరందరూ విజయనగరం మీద దాడి చేయడానికి వచ్చారంట. 100 ఏనుగులు, 500 గుర్రాలు, ఇంకా 1,00,000 మంది సైనికులతో పాటు. చాలా మంచి విషయమే, వచ్చి తీరాలి కదా. రండి రండి, వచ్చి స్వయంగా మీరే చూడండి. మిత్రులకి స్వాగతం పలకడానికి మేము ఎంత వినయంగా ఉంటామో, శత్రువులకి వారి అహంకారానికి శిక్ష విధించడానికి ఎంత కటువుగా ఉంటామో. మీ దాడికి సమాధానంగా ప్రతి దాడి చేయడానికి మా సైన్యం అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. చాలా ఆతృతగా కూడా ఉన్నారు మీ అందరినీ ముక్కలు ముక్కలుగా చేసి మీ రాజ్యానికి తిరిగి పంపించడానికి.
బంధువులకి మా వినయపూర్వక సవాలు. విజయనగరం సంగతి తర్వాత విజయనగర సరిహద్దుల్లోని ఒక్క గడ్డి పరకనైనా కోసి చూపించండి చూద్దాం. ఇట్లు మీ శ్రేయోభిలాషి, విజయనగరం ముఖ్య సలహాదారుడు రామకృష్ణ పండితుడు.
ఏం ఆదేశం హుజూర్? సైన్యంకి చెప్పమంటారా విజయనగరం మీద దాడి చేయమని?
ఆదం, సైన్యం దగ్గరికి వెళ్ళి అందరినీ ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోమని చెప్పు. లేకపోతే ఇక్కడి నుంచి అందరి శవాలు తిరిగి వెళ్తాయి. మనల్ని ముక్కలు చేయడానికి వాళ్ళు అక్కడ కూర్చుని ఎదురు చూస్తున్నారు. వెళ్ళి చెప్పు ఇక్కడి నుంచి వెంటనే బయలుదేరాలని. లేకపోతే మొత్తం అందరూ దారుణంగా చంపబడతారు. ఎప్పటి వరకైతే రామకృష్ణ పంతులు విజయనగరంలో ఉన్నంత వరకు విజయనగరం మీద యుద్ధం చేయటం చావుని ఆహ్వానించడంతో సమానమే. త్వరగా వెళ్ళిపోమని చెప్పు. వెళ్ళు.
మీరు వెళ్ళేది సభకే కదా?
అవును, అలా ఎందుకు అడుగుతున్నావు?
లేదు లేదు, ఏమీ లేదు. ఈ రోజు కొంచెం భిన్నంగా కనిపిస్తున్నారు. ఈ సంతోషం, ఈ సంగీతం చూడటానికి మీరు ఎవరినో కలవడానికి వెళ్తున్నారనిపిస్తోంది.
కలవటానికా? ఎవరిని?
పోనీలేండి, వదిలేండి, ఎందుకదంతా?
లేదు లేదు, నువ్వు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. నీకేమనిపిస్తుంది? నేను ఎవరిని కలవటానికి వెళ్తున్నాను అనుకుంటున్నావు?
ఎవరో ఉండే ఉంటుంది, నాకేం తెలుసు?
ఉండే ఉంటుందా? ఉండే ఉంటుందంటే ఏమిటి ఉద్దేశం?
అదే నాకైతే తెలీదు. కానీ ఈ రోజు వరకు మీరు ఈ విధంగా తయారై సభకు వెళ్ళడం అయితే నేనెప్పుడూ చూడలేదు.
చూడండి శారదాదేవి గారు, ఈ రోజు నా మనసు సంతోషంతో పులకరించిపోతుంది. దీన్ని నేను అనవసరంగా పాడు చేసుకోవాలనుకోవడం లేదు, అర్థం చేసుకో. అందుకే నిన్ను వేడుకుంటున్నాను, నీ అనుమానాలన్నింటినీ, దురభిప్రాయాల్ని, నీ శోధన పరిశోధనలు ఏమైనా కానీ వాటిని సాయంత్రం వరకు భద్రపరచుకో. అదేమిటంటే నీతో వాద ప్రతివాదనలు చేస్తే నాకు నిద్ర బాగా వస్తుంది. పైగా ఇది ఉదయమే కాబట్టి మళ్ళీ నిద్రపోవాలనే కోరిక మాకు కొంచెం కూడా లేదు కాబట్టి ఇప్పుడు వద్దు.
చూసారా అత్తయ్య, పొద్దున పొద్దునే నాతో వాదించడం మొదలు పెట్టేశారు.
ఏయ్, నేను వాదిస్తున్నానా? అమ్మా, నేనేం మాట్లాడకుండా సభకు వెళ్ళడానికి తయారవుతుంటే తనే వచ్చింది నాతో వాదించడానికి. ఏమిటి
ఇంతలా అలంకరించుకొని ఎక్కడికి వెళ్తున్నావు?
అది? ఈరోజు ఈ ప్రశ్న అడిగేది నువ్వా లేక అమ్మా?
మాట మార్చడానికి ప్రయత్నించుకు. ప్రతిరోజు నువ్వు ముఖం వాడిపోయి ఏడుపు ముఖం పెట్టుకుని సభకు వెళ్తుంటావు కదా, మరి ఈ రోజు ఈ సంతోషం, ముఖం మీద చిరునవ్వు ఏమిటా రహస్యం?
అమ్మా, అంత ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు. విషయం కేవలం ఒకటే, గత 2 రోజులుగా ఆచార్యుల వారు సభకి రావటం లేదు. అందుకే ఏ మానసిక వ్యధ, ఏ దిగులు, ఏ వాదనలు లేవు. ఈ 2 రోజుల నుంచి నా జీవితం చాలా సంతోషకరంగా ఉంది.
తాతాచార్య సభకెందుకు రావట్లేదు? వారెక్కడున్నారు?
అది నాకేం తెలుసు, ఎక్కడైనా ఉండనివ్వు. నేనైతే సంతోషంగా గడుపుతున్నాను కదా.
అలాగా, ఇదా అసలు కారణం.
మరొక విషయం, ఈరోజు నేను ఇంట్లో అల్పాహారం తినను. నాకు ఈరోజు బయట పూరి తినాలనుంది. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
కానీ నేను ఇంట్లో అల్పాహారం చేశాను కదా, మరి దాని సంగతేంటి?
దాన్ని నువ్వే ఆరగించు. ఏం చేసుంటావు? అన్నమేగా. ఈరోజు నేను బజార్కి వెళ్ళి పూరీలు తింటాను. ఆ తర్వాత సభకి వెళ్తాను.
సరే, నీతో పాటు నేను కూడా వస్తాను. నాకు కూడా పులి తినాలని ఉంది.
పద, హాయిగా తిందాం. పద పద.
లామా, నాకు పూలు కావాలి.
ఇవా?
ఈ సువాసన మల్లెపూదే.
సంపంగి వాసన అరే సంపంగిదే.
కాదు, మల్లెపూ వాసన. అరే మల్లెపూ వాసన.
లామా చూడు, వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. పద వెళ్ళి చూద్దాం.
లేదు లేదు గుండప్ప, ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళ మధ్యలోకి మనం తలదూర్చకూడదు.
అలే ఏమీ కాదు, నీతో పాటు నేనున్నాను కదా, పద చూద్దాము, సరదాగా ఉంటుంది.
అరే వద్దన్నా, నోరు మూసుకునుండు.
ఎన్నిసార్లు చెప్పాలి?
అరే సంపంగి వాసన.
ఇది మల్లెపూ వాసనే.
మీరు ఎందుకు గొడవ పడుతున్నారు నాకు చెప్పండి, మీ సమస్యని నేను పరీక్షిస్తాను.
సరే బాబు, నువ్వే చెప్పు, ఇందులో నుంచి వచ్చే సువాసన అది సంపంగి పువ్వుదా లేక మల్లెపూదా?
ఇందులో నుంచైతే
గుండప్ప, గుండప్ప, అయ్యో గుండప్ప, అరే అరే గుండప్ప! నేను ఎక్కడున్నాను?
నమస్కారం రామకృష్ణ పండితులు గారు, మీరు సంపూర్ణంగా సురక్షితంగానే ఉన్నారు. బయటికి విసిరేస్తాను.
ఎవరిని బయట విసిరేస్తారు? అది ఎందుకు? ఇంతకీ అసలు మీరెవరు? గుండప్ప ఎక్కడా? గుండప్ప!
శాంతి, గుండప్ప కూడా సురక్షితంగానే ఉన్నాడు. లోపల గంటలతో ఆడుకుంటున్నాడు. నేను శంభువుని, మహానాయకుడు శివశంకరుడి కుమారుణ్ణి. బయటికి విసిరేస్తాను.
శివ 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 శివ, మీరు మీ తండ్రి గారిని బయటెందుకు విసిరేస్తున్నారు?
నేను వారిని బయటికి విసిరేయడం లేదు, వారే నన్ను బయటికి విసిరేస్తున్నారు. చాలా బాధాకరమైన కథ, చాలా పెద్ద కథ. అది నేను మీకు తర్వాత చెప్తాను. బయటికి విసిరేస్తాను.
ఓహోహో, బయటికి విసిరేస్తాను అనేది మీ ఊతపదం అన్నమాట. బయటికి విసిరేస్తాను, చాలా బాగుంది.
ఊతపదమా? నేను చాలా మందిని బయటికి విసిరేస్తాను, అందుకే అలవాటైపోయింది. రామకృష్ణ పండితులు గారు, మీకు మా తండ్రి గారి గురించి మీకు తెలిసే ఉంటుంది కదా?
క్షమించండి, నాకు మీ తండ్రి గారి గురించి ఏమీ తెలీదు. ఇంతకు ముందు నేను వారి గురించి అసలు విననే లేదు.
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? సంపూర్ణ దక్షిణ భారతదేశం నుంచి శ్రీలంక వరకు సముద్రుడి నావికుడి పేరు శివశంకర్ పేరు మారుమోగుతూ ఉంటుంది. ఆయన పేరు కూడా వినలేదంటున్నారు. బయటికి విసిరేస్తాను.
అదేమిటంటే నేను ఎక్కువగా భూమి మీద నివసిస్తుంటాను, మీ తండ్రి గారేమో సముద్ర నావికులు, అందుకే వారి గురించి నేను ఎక్కువగా వినలేదేమో. కానీ దయచేసి మీరు నాకు ఒక విషయం చెప్తారా? మీరు నన్ను అపహరించటం ఖచ్చితంగా ఏదో ముఖ్యమైన కారణం చేతనే అయి ఉంటుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా మనం ఆ ముఖ్యమైన విషయానికి వద్దాం. అప్పుడు సమయం కాస్త కలిసి వస్తుంది కదా. అదేమిటంటే బాగా ఆకలిగా ఉంది, పైగా పూరీలు తినాలని కూడా అనుకున్నాం.
ఆకలి? స్వామి
రామకృష్ణ, రామకృష్ణ.
స్వామి, స్వామి.
ఓహో స్వామి.
ఆదేశించండి ప్రభు, ఉప్మా వేడిగా ఉంది.
కాదు కాదు కాదు, ఉప్మా కాదు, నాకు పూరి తినాలనుంది.
స్వామి, రామకృష్ణ పండితులు గారి కోసం పూరీ కూరని ఏర్పాటు చేయి.
క్షమించండి ప్రభు, ఇందులో పూరీ కూర గురించి ఎక్కడా రాయనలేదు. ఈ పట్టికలో పాలకోవాలు, సున్నుండలు గురించి రాసుంది. అవి రామకృష్ణ పండితుల వారికి చాలా ఇష్టమైనవి కదా.
నాకు సంబంధించిన సమాచారం మొత్తం తెలుసుకుని ఉంచారు. తర్వాత నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు. వీటి వెనుక వీళ్ళ లక్ష్యం ఏమై ఉంటుంది?